హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ అప్డేట్ రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ రోజున ఏ ఏ జిల్లాలలో ఏ ప్రాంతాలలో వర్షాలు కురవబోతున్నాయో కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అప్పుడే వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రానున్నటువంటి నాలుగు రోజుల పాటు విభిన్న వాతావరణం ఉంటుందని ఐఎండీ వెల్లడించింది. విపరీతమైన ఎండలు, ఉక్కపోతతో పాటు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో వర్షాలు కురుస్తాయని తెలిపింది. పగటి ఉష్ణోగ్రతలు సాధారణంగా కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు అధికంగా నమోదవుతాయని పేర్కొంది. ఈ నెల ఇరవయో తేదీన ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుందని, దీని ప్రభావంతో ఉత్తర దక్షిణ కోస్తాంధ్ర తీర ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణకి సంబంధించి చూసుకున్నట్లయితే హైదరాబాద్ రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాలలో వర్షం కురుస్తుంది. కొండాపూర్, మియాపూర్, చందానగర్ పరిసర ప్రాంతాలలో ప్రస్తుతం వర్షాలు పడుతున్నాయి. నగరంలోని పలుచోట్ల వాతావరణం చల్లబడింది. ఉక్కపోతతో ఇబ్బంది పడుతున్న ప్రజలు మారినటువంటి వాతావరణంతో ఇప్పుడు రిలాక్స్ అవుతున్నారు. కాగా రాష్ట్రంలోని పలు ప్రాంతాలలో రానున్నటువంటి నాలుగు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ రిపోర్ట్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు తెలియజేస్తాను. Thank you for watching.